Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. ఈరోజు మనం యాకోబు కుమారుడు నఫ్తాలి గురించి తెలుసుకోబోతున్నాం. నఫ్తాలి ఇశ్రాయేలు 12 గోత్రాలలో ఒక పెద్ద నాయకుడు. ఆయన జననం నుండి మరణం వరకు దేవుని ఆశీర్వాదాలు, భవిష్యత్తు యొక్క వాగ్దానాల గురించి తెలుసుకుందాము. మరియు నఫ్తాలి గోత్రము ప్రధానంగా ఏ ఏ యుద్ధాలలో పాల్గొనిందో కూడా తెలుసుకుందాం రండి. నఫ్తాలి యొక్క జననము. నఫ్తాలి యాకోబు మరియు రాహేలు దాసి అయిన బిల్హా ద్వారా జన్మించాడు. రాహేలు తన అక్క లేయా పిల్లలు కనడం చూసి దుఃఖించి తన దాసి బిల్హాను యాకోబుకి ఇచ్చింది. బిల్హా రెండవ కుమారుని కనగా రాహేలు ఇలా చెప్పింది, నేను నా అక్కతో బలంగా పోరాడి గెలిచాను అని. అతనికి నఫ్తాలి అని పేరు పెట్టింది. నఫ్తాలి అంటే పోరాటంలో గెలుపు లేదా పోరాటంలో పోరాడినవాడు అని అర్థం ఉంది. నఫ్తాలి యొక్క యవ్వన జీవితం. నఫ్తాలి తన అన్నదమ్ములతో కలిసి పెరిగాడు. యోసేపు తన అన్నల చేత అమ్మబడినప్పుడు నఫ్తాలి కూడా వారితో పాటే ఉన్నాడు. కరువు వచ్చినప్పుడు నఫ్తాలి కూడా అన్నలతో కలిసి ఐగుప్తునకు ధాన్యం కొనడానికి వెళ్ళాడు. యాకోబు యొక్క ఆశీర్వాదం. యాకోబు తన మరణ సమయంలో తన కుమారులందరినీ పిలిచి వారికి ఆశీర్వాదం ఇస్తారు. నఫ్తాలి గురించి ఆయన ఇలా అన్నాడు, నఫ్తాలి విడువబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. ఈ మాట నఫ్తాలి స్వతంత్రతను, వేగాన్ని మరియు అద్భుతమైన భవిష్యత్తును సూచిస్తుంది. మోషే ఆశీర్వాదం. మోషే మరణానికి ముందు ఇశ్రాయేలు గోత్రాలకు ఆశీర్వాదం ఇస్తారు. అప్పుడు మోషే నఫ్తాలి గోత్రం గురించి ఇలా అన్నారు, కటాక్షం చేత తృప్తి పొందిన నఫ్తాలి, యెహోవా దీవెన చేత నింపబడిన నఫ్తాలి పశ్చిమ దక్షిణ దిక్కులను స్వాధీనపరచుకునుము. ఈ ప్రదేశము గలిలయ ప్రాంతాన్ని సూచిస్తుంది. ఈ ప్రాంతంలోనే యేసు ప్రభు వారు తన సేవా పరిచర్యను చేశారు. నఫ్తాలి యొక్క మరణం. బైబిల్లో నఫ్తాలి యొక్క మరణం గురించి ప్రత్యేకమైన వివరాలు ఇవ్వలేదు. కానీ యూదుల సంప్రదాయ ప్రకారం నఫ్తాలి 133 సంవత్సరాలు జీవించి ఐగుప్తులో మరణించాడని చెబుతారు. తరువాత అతని దేహాన్ని ఇశ్రాయేలీయులు కనాను దేశానికి తీసుకెళ్లి తన సొంత గోత్ర ప్రాంతంలో సమాధి చేశారు అని చెప్తున్నారు. నఫ్తాలి గోత్రం పాల్గొన్న ప్రధాన యుద్ధాలు. దెబోరా బారాకు యుద్ధం. కనాను రాజు యాబీను అతని సేనాధిపతి అయిన సిసెరాయు ఇశ్రాయేలును చాలా సంవత్సరాలు హింసించారు. దేవుడు దెబోరా ప్రవక్త ద్వారా బారాకును పిలిచాడు. దేవుని ఆజ్ఞ ప్రకారము బారాకు నఫ్తాలి మరియు జెబులూను గోత్రాల నుండి 10,000 మంది సైనికులను తీసుకుని తాబోరు కొండపైకి వెళ్ళాడు. యెహోవా వారితో ఉండటంతో సిసెరా సైన్యం పూర్తిగా ఓడిపోయింది. ఈ యుద్ధంలో నఫ్తాలి గోత్రం యొక్క విశ్వాసానికి ఒక గొప్ప సాక్ష్యంగా నిలిచింది. గిద్యోను యుద్ధం. మిద్యానీయులు ఇశ్రాయేలీయులను బలంగా అణగదొక్కుతున్నప్పుడు దేవుడు గిద్యోనును పురికొల్పారు. గిద్యోను దేవుని ఆత్మతో శంఖం ఊదగా అబీయెజెరులు నఫ్తాలి, ఆషేరు, మనష్షే గోత్రాలు కూడా అతని వెంట వచ్చాయి. గిద్యోను సైన్యం చాలా చిన్నదైనా యెహోవా సహాయంతో మిద్యానీయులను గెలిచారు. దావీదు రాజు కాలంలో యుద్ధాలు. సౌలు మరణించిన తర్వాత దావీదును రాజుగా నియమించాలని ఇశ్రాయేలీయులు అనుకున్నారు. నఫ్తాలి గోత్రం నుండి 37,000 మంది సైనికులు దావీదు పక్షాన వచ్చి చేరారు. వీరు యుద్ధానికి సిద్ధమై తమ సైనిక శక్తితో దావీదు రాజ్యం బలపడ్డానికి తోడ్పడ్డారు. యెహోషాపాతు రాజు యుద్ధం. యూదా రాజు యెహోషాపాతు కాలంలో ఉత్తర గోత్రాలకు కూడా ఆహ్వానం పంపించి పస్కా పండుగ జరిపించాడు. నఫ్తాలి గోత్రం నుండి కొందరు యెరూషలేము వచ్చి యెహోవా పండుగలో పాల్గొన్నారు. ఇది నేరుగా యుద్ధం కాకపోయినా ఆధ్యాత్మిక యుద్ధానికి సన్నద్ధతలో భాగమై ఉంది. నఫ్తాలి గోత్రం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు. రాహేలు ఎలా అయితే పోరాడి గెలిచి నఫ్తాలి అని పేరు పెట్టిందో, నఫ్తాలి గోత్రం వారు కూడా ప్రతి పోరాటంలో గెలవటం చూసాం కదా. మీరు కూడా ఏదైనా విషయంలో పోరాడుతూ గెలవలేను అని బాధపడుతుంటే ఒకసారి మనం నఫ్తాలి గోత్రపు వారిని గుర్తు చేసుకొని దేవుడు వారికి ఎలా తోడై ఉన్నాడో మనకి కూడా మన పోరాటాల్లో తప్పక విజయం ఇస్తారని జ్ఞాపకం చేసుకుందాము. దేవుని కృప మనతో ఉంటే ప్రతి పోరాటంలో మన విజయం సాధిస్తాము. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో మాకు అందించండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలిభాగస్తులైనందుకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.